America Hindu దేశమే. America అనగానే మనకు గుర్తొచ్చేది క్రిస్టియన్ మతమే. కానీ ఇందుకు భిన్నంగా అనేకమైన హిందుత్వ ఆనవాళ్లు మనకు కనిపిస్తున్నాయి. హిందూ ధర్మం అనగానే మనకు గుర్తొచ్చేది ఆసియాలోని దేశాలే. అందులో ముఖ్యంగా మనకు గుర్తొచ్చేది ఉపఖండమైన హిందుస్థాన్. ఇది హిందూ పురిటి గడ్డ. భారతదేశం తరువాత హిందూ ధర్మం ఇప్పటికీ ఉన్న దేశాలు కొన్ని ఉన్నాయి. కానీ కొందరు అంటారు ఆ దేశాలకు హిందుత్వం వ్యాప్తి చెందదని. అది కానీ కాదు. ఎందుకంటే ఒకప్పుడు అదంతా ఈ అఖండ భారత తల్లి ఒడి నుండి ముక్కలైపోయిన దేశాలు. మీకందరికీ తెలిసిన విషయమే, ఈ ప్రపంచంలో అత్యంత పురాతనమైన ధర్మం హిందూ ధర్మమే. క్రిస్టియన్ మతం పుట్టి రెండు వేల సంవత్సరాలు తర్వాత ఇస్లాం అది పద్నాలుగు వందల. మరి అంతకు పూర్వం ఈ ప్రపంచంలో ఉన్న వాళ్ళు ఈ ధర్మం యొక్క జీవన విధానాన్ని అవలంబించేవారో ఆలోచించండి. వారంతా పంచభూతాలను పూజించేవారు. పైన మనం పెట్టిన పోస్ట్ యొక్క హెడ్డింగ్ వివరాలకి వస్తే, America లో ఓరగాన్ అనే ప్రదేశంలో ఎండిపోయిన ఒక చెరువు ఉంది. అందులో నమ్మలేని ఒక అద్భుతమైన స్త్రీ యంత్రాన్ని గుర్తించారు. స్త్రీ యంత్రం మిస్టరీ. యుఎస్ఏలోని ఆర్గాన్ ప్రాంతంలో ఎండిపోయిన ఒక చెరువు ఉండే ప్రాంతంలో కనుగొనబడిన స్త్రీ యంత్రం ఇది. సుమారు పదమూడు మైళ్ళ పొడవు వెడల్పు ఉన్న స్త్రీ యంత్రాన్ని ఆగస్టు పది పంతొమ్మిది వందల తొంభైన గుర్తించారు. దీనిని భూమికి తొమ్మిది వేల అడుగుల ఎత్తు నుంచి ఫోటో తీశారు. ఒక్కో గీత పది అంగుళాల వెడల్పు, మూడు అంగుళాల లోతు ఉంది. ఒక స్త్రీ యంత్రాన్ని కాగితంపై గీయాలంటేనే ఎన్నో పరికరాలు అవసరం. చాలా సమయంతో కూడుకున్న పని. అటువంటిది పదమూడు మైళ్ళ పొడవున్న స్త్రీ యంత్రం మట్టిలో చక్కగా చిన్న తప్పు కూడా లేకుండా గీయడం మానవ మాత్రులకు అసాధ్యమని తేల్చి చెప్పేశారు. మరి దీన్ని ఎవరు గీసి ఉంటారు? క్రీస్తు అంతకు పూర్వమే హిందూ మతం America లో పుట్టింది అనడానికి ఇదే నిదర్శనం.
మీకు తెలియని మరిన్ని రహస్యాలను తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే సబ్స్క్రైబ్ చేయండి Rahasyavaani.